హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మిత్రులారా, మన ఛానల్ నుండి ప్రతిరోజు ఎంతో చక్కని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాం. ఈ వీడియోస్ మీరు కూడా చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూసి లైక్ చేయవలసిందిగా కోరుతున్నాను. Please like, share and subscribe. Dear friends, ఈరోజు మనం దేవుడు చేసిన మనుషులనే ఒక మహత్తరమైన చిత్రం గురించి చర్చించుకుందాం. మనుషులు దేవుడు చేసిన అద్భుతమైన సృష్టి. అటువంటి దేవుని సృష్టిలో ఒక వెతుకులాట, ఒక జీవన గాథ, ఒక ప్రేమ వేదన, అవే మనం చూడబోయే దేవుడు చేసిన మనుషులు అనే ఈ మహత్తరమైన చిత్రంలో కనువిందు చేయబోతున్నాయి. ఈ కథలో మనిషి మనసు, జీవిత మార్గాలు, కుటుంబ సంబంధాల సవాళ్లు, ప్రేమను మనసారా ఆవిష్కరించిన అద్భుతమైన సమాహారం ఉంది. దేవుడు సృష్టించిన మనుషులు సంతాపాలు, ఆశలు, కలలు, కలతలు అన్నీ కలిసిన ఈ కథలో మనిషి జీవితానికి ఒక అద్భుతమైన అర్థం కనబడుతుంది. ప్రతి సన్నివేశం మనసుకు తాకేలా, ప్రతి గీతం మనసులోని భావాలను మేల్కొలిపేలా తెరకెక్కిన ఈ సినిమా మనకు ఒక సున్నితమైన జీవిత సందేశాన్ని ఇస్తుంది. సిరివెన్నెలతో నిండిన ఈ చలనచిత్రం ద్వారా మనం జీవితాన్ని మరింతగా అర్థం చేసుకుంటాము, ప్రేమను మరింతగా తెలుసుకుంటాము. ఇప్పుడు మనం చూడబోయే దేవుడు చేసిన మనుషులు ఈ చిత్రం కేవలం సినిమా కాదు, ఇది జీవితం. మరి ప్రియమైన మిత్రులారా, ఈ ప్రయాణానికి సిద్ధం కండి. మరి మనం కథలోకి వెళ్ళబోయే ముందు ఈ చిత్రానికి లభించిన అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులను చూద్దాం. ఇది పద్మాలయ స్టూడియోస్ నిర్మాణంలో రూపొందించి అతిపెద్ద కమర్షియల్ హిట్గా గుర్తింపు పొందిన చిత్రం. హిందీలో రీమేక్ పంతొమ్మిది వందల ఎనభైలో టక్కాగా అదే స్టూడియో బ్యానర్ క్రింది రీమేక్ చేయబడింది. ఇది ఘన విజయం సాధించింది. దీని చరిత్రలు, వెనుక కథలు, back stories and box office records చూద్దాం. ఈ సినిమా వంద రోజులు ఇరవై ఏడు థియేటర్లలో ప్రదర్శించబడిన రికార్డు స్థాయిని కలిగి ఉంది. ఇది లవకుశ పంతొమ్మిది వందల అరవై మూడు స్థాయిని అధిగమించింది. ఈ చిత్రం మొత్తం వాల్యూ రెండు పాయింట్ ఏడు ఐదు కోట్లు గ్రాస్ సాధించి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో దసరా బుల్లోడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి చిత్రం తరువాత సెకండ్ హైయెస్ట్ గ్రాస్ తెలుగు చిత్రం అయింది. విజయవాడ మరియు నెల్లూరులో నూట డెబ్బై ఐదు రోజులు రన్ అనగా hundred plus days in twenty seven centres, one seventy five plus days in two సెంటర్స్గా కొనసాగింది. తెలియని మరియు కొన్ని అరుదైన నిజాలు ఈ చిత్రం గురించి తెలుసుకుందాం. Rare facts of this movie. భారీ వ్యాపారం. తెలుగు చలనచిత్రాల్లో వంద రోజులు ఇరవై ఏడు థియేటర్లలో ప్రదర్శించడం, అదే సమయంలో లవకుశ రికార్డును అధిగమించడం ఈ చిత్రం ఘ సాధించిన ఘనత. భారీ వసూళ్లు రెండు పాయింట్ ఏడు ఐదు కోట్లు గ్రాస్, ఆ సమయంలో అత్యధిక గ్రాస్ చిత్రాల జాబితాలో నిలిచింది. రీమేక్ స్థితి. విజయవంతమైన ఈ సినిమా టక్కర్ పంతొమ్మిది వందల ఎనభై హిందీగా రీమేక్ చేయబడింది. కమర్షియల్ వృద్ధి రెండు ప్రధాన కేంద్రాల్లో అనగా విజయవాడ మరియు నెల్లూరు కేంద్రాల్లో నూట డెబ్బై ఐదు రోజులు చక్కగా విజయవంతంగా ప్రదర్శించబడి పరిష్కారవంతమైన రికార్డు సాధించింది. ప్రసిద్ధమైన పాట ఇందులో మసక మసక చీకట్లో అనే పాట ఎల్ఆర్ ఈశ్వరి గారు ఆలపించినటువంటి ఈ పాట ఎంతో ప్రసిద్ధిగాంచింది. ప్రధాన మరియు సహాయక నటి నటుల అరుదైన సమాచారం ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్తి కాస్ట్ అండ్ క్యారెక్టర్ వివరాలు. ఎన్టీ రామారావు గారు మరియు రామకృష్ణ గారు స్వేచ్ఛబద్ధుడైన గ్యాంగ్ లీడర్గా కనిపిస్తాడు. కృష్ణ గారు గోపిగా నటించారు. రాము యొక్క చిన్న తండ్రి పాత్ర ఇది. జె జయలలిత గారు, సుజాత గారు ప్రముఖ తమిళ నటి, ఆ తర్వాత తమిళనాడు ముఖ్యమంత్రి గారు. ఇది ఈ జయలలిత గారు మనందరికీ తెలిసిన విషయము. ఈమె సుజాత పాత్రలో ఈ చిత్రంలో నటించారు. విజయ నిర్మల గారు విజయగా గ్రామీణ పాత్రలో నటించారు. ఇది ఒక గ్రామీణ పాత్ర, గోపితో ప్రేమాభిమాన సంబంధం కలిగినటువంటి పాత్ర ఇది. శ్రీ ఎస్వి రంగారావు గారు దాసర ధర్మయ్య పాత్రలో నటించారు. ఇది ఒక జమీందారు మరియు కుటుంబ తండ్రి పాత్ర. ఇక జగ్గయ్య గారు Hariprasad and gang leader dual రోల్లో పోషించారు. కాంచన గారు గీత అనే పాత్రలో గోపి చిన్నక్కగా నటించారు. ఇంకా ఈ చిత్రంలో కాంతారావు గారు, సత్యనారాయణ గారు, రావు గోపాలరావు గారు, అల్లు రామలింగయ్య గారు, ఎస్వి రంగారావు గారు, జమున గారు, మంజుల గారు, సి వరలక్ష్మి గారు, మమత గారు, నిర్మలమ్మ గారు ఇతరులు నటించారు. దేవుడు చేసిన మనుషులు పూర్తి కథా పరిచయం ఇప్పుడు మీకోసం. పాత్రికే పాత్రలు ఇందులో రాముగా ఎన్టీ రామారావు గారు నటించారు, గోపిగా కృష్ణ గారు నటించారు, సుజాతగా జయలలిత గారు నటించారు, విజయగా విజయ నిర్మల గారు నటించారు, హరిప్రసాద్ ఒక స్మగ్లర్గా జగ్గయ్య గారు నటించారు, దాశరథ రామయ్యగా ఎస్వి రంగారావు గారు నటించారు, గీతగా కాంచన గారు నటి నటించారు మరియు ఇతరులు మరికొంతమంది నటీనటులు ఉన్నారు. ఇది ప్రారంభ భాగం. రాము ఒక ధైర్యవంతుడు, ఒక గ్యాంగ్కు చెందిన సభ్యుడిగా కనిపిస్తాడు. అతి విలువైన ఆలయ స్తంభాలను దొంగిలిస్తున్నారు, పిల్లర్స్ను దొంగిలిస్తున్నారు. వారి చట్టం ప్రకారం విమానంలో ఉన్న విలువైన విగ్రహాన్ని దొంగి దొంగిలించి ప్రయాణికులను బంధించారు. ఆ సమయంలో హరిప్రసాద్ అనే మాఫియా నాయకుడు ఒక పూజారిని హతమారుస్తారు మరియు ఈ దాడికై రాము బలంగా జవాబు ఇస్తాడు. మార్పు మరియు ప్రేమ. సుజాత ధనవంతుడైన హరిప్రసాద్ అన్నింట చిన్న తమ్ముడిగా విమాన ప్రయాణంలో ఉన్నప్పుడు రాము వారి దాడి చేస్తున్న సమయంలో ధైర్యంగా ఆమె కనబడుతుంది. ఆమె ధైర్యం చూసి రాము ప్రభావితుడవుతూ ప్రయాణికులను రక్షిస్తాడు. ఈ సంఘటనలో రాముతో సుజాత మధ్య ప్రేమ ఉదయిస్తుంది. వారిద్దరి మధ్య ప్రేమోదయం ఏర్పడుతుంది. రాజ ఆస్థానంలో ప్రవేశము మరియు కుటుంబ రహస్యము. రాము సుజాతను విడిచిపెడతాడు. ఇక దశరథ రామయ్య అనగా జమీందార్ గారు వారి ఆస్తిలో చేరే ప్రయత్నంలో ఉంటాడు. అక్కడ అతను గోపిని తోడుగా చూస్తాడు. ఎవరు ఒక క్లిష్ట పరిస్థితుల్లో జీవిస్తున్నారు. గోపి కార్మికురాలను తిట్టినప్పుడు రాము అతడిని ఆపగలడు. గోపి ఆ కార్తీకనికి విద్యార్థిగా చెప్పుకుంటాడు. దశరథ రామయ్య రామును ఓ ఇంట్లో చూసి అతను తన తన పారిపోయిన కుమారుడని గ్రహిస్తాడు. కానీ రాము తన క్రిమినల్ భాగోతం వల్ల తను నిజంగా ఎందుకు అనుకోలేదు అన్న భావంతో బయటనే ఉండిపోతాడు.
ఈ రక్షణకారిణి వరలక్ష్మి దశరథ రామయ్య భర్తగా ఉన్న అతడిని తప్పును అతడితోనే వ్యతిరేకంగా కనిపిస్తారు. ఆమె స్నేహపరమైన భావాలు పాపారావు ద్వారా ప్రేరేపించబడ్డాయి. పాపారావు కుట్ర చర్యలతో రామును హతమార్చుకోవాలనుకుంటాడు. కానీ రాము దృష్టికి తొలగిపోతాడు. కుటుంబ అన్వయంలో మార్పులు. దశరథ రామయ్య రామును ఆ స్థాయిగా చూడటం కొనసాగిస్తాడు. ఇంటి పనులను అప్పగిస్తాడు. గోపితో గీత అనగా కాంచన గారు కార్యసిద్ధి కోసం నిర్విరామంగా ప్రయత్నిస్తారు. కానీ రాము వారి లోపాలను మారుస్తానని నిశ్చయిస్తాడు. గోపి ఇంటి వాతావరణాన్ని వదిలిపోతాడు. ఈ ఇంట్లో ఒక తరహా సంబంధాలు ఏర్పడతాయి. దశరథ రామయ్య, రాము, సుజాత, గోపి, గీత పరస్పరం కలుస్తారు. క్లైమాక్స్ మరియు అందులోని సంఘర్షణ. రాముతో సుజాత తిరిగి కలవడం. రాము తన పరిస్థితి కావాలని చెప్పి ఆమెను అతడే చెప్పాలని, ఆమె కథను చెప్పాలని కోరుకుంటాడు. మరొక వైపు విజయ అనగా విజయ నిర్మల తన అనారోగ్య తల్లి రమణమ్మ అనగా నిర్మలమ్మ గారిని మరియు మద్యం బానిస అయినటువంటి రంగన్న అనగా సత్యనారాయణ గారిని ఆయన కోసం బాధపడుతూ ఉంటుంది. గోపి విజయపై ప్రేమ ఏర్పడుతుంది. అది అతడిని మారుస్తుంది. ఏకకాలంలో హరిప్రసాద్ ఒక పెద్ద గ్యాంగ్ నాయకుడిగా బయటపడతాడు. అతడు గీతను బలవంతంగా తన కోట జోక్యం చేస్తాడు. గ్యాంగ్ వారు దశరథ రామయ్య ఇంటి ఓ ప్రాచీన కృష్ణ విగ్రహాన్ని దొంగిలిస్తారు. రాము గీతను రక్షించడానికి రక్షణగా ఆపుకున్నట్లు కొట్టుకొని రామునే తప్పుగా నిర్దేశిస్తారు. ఉత్కంఠ మరియు నిజాలు. గోపి అనగా ఈ సినిమాలో చక్కని సస్పెన్స్ ఒకటి ఉంటుంది. అది ఎంతో ఉత్కంఠ కలిగిస్తుంది. అందలో అందులోని కొన్ని నిజానిజాలు చూద్దాం. గోపి పరిస్థితిని తప్పుగా అర్థం చేసుకుంటాడు. రామునే వారిపై వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నట్లు భావించి అతన్ని జైలుకు పంపించాలనుకుంటాడు. కానీ రాము నిజంగా దానికి కారణం వివరించి గోపితో విలీనం అవుతాడు. రంగన్న హరిప్రసాద్ చర్యలను తెలుసుకుని రామును గోపిని అప్రమత్తం చేస్తాడు. సుజాత కూడా సహకరించి గీతను రక్షించేందుకు ముందుకొస్తుంది. క్లైమాక్స్లో షికారు స్థలంలో నిజమైన హరిప్రసాద్ కనిపిస్తాడు. ముందుగా కనిపించిన వాడు ఒక అపరిచితమైనటువంటి అపహరించిన వ్యక్తి. ముగింపు మరియు వివాహ ఉత్సాహం. రాము, గోపి, సుజాత విజయతో కలిసి గీతను గ్యాంగ్ నుండి రక్షించి చివరిగా ఫైటు ఫైనల్ ఫైటు చేస్తారు.
చివరిలో కుటుంబ ఐక్యం, రాముతో సుజాత, గోపితో విజయ మరియు గీతతో అసలైన హరిప్రసాద్ వివాహం జరగడంతో కథ సుఖాంతంగా ముగుస్తుంది. ఇక ఈ కథ సంగ్రహం సంక్షిప్తంగా చూద్దాం. ఇది ఒక అపహరిత కుమారుడు, శక్తివంతమైన గ్యాంగ్ సభ్యుడు కుటుంబాన్ని వెతుక్కునే కథ. ఓ ప్రేమ కథ. సంక్షోభాలు, నిజం, అపహరణ, కుటుంబ ప్రీతి, ఎమోషనల్ యుద్ధాలు అన్నీ కలిసి ఒక దృఢమైన నైపుణ్యాన్ని ఈ చిత్రం ఆవిష్కరిస్తుంది. ముగింపు. రాము తన గత క్రిమినల్ జీవితాన్ని త్యజించి, అంటే విడిచిపెట్టి మంచి మార్గంలో నడవాలని సంకల్పిస్తాడు. అతడు తన కుటుంబ బాధ్యతలను స్వీకరించి సురేష్ మరియు హరిప్రసాద్ వంటి నిందితులను ఎదుర్కొంటాడు. గోపి కూడా రామును చూసి మార్పును అందుకుంటాడు. ప్రేమ, సత్యం, న్యాయం పరంగా రాము విజయం సాధించి కుటుంబాన్ని మళ్ళీ ఏకైకంగా ఏకతాటిపై నిలిపి సుజాత, విజయతో కలిసి సంతోషంగా జీవిస్తాడు. చివరికి దేవుడు చేసిన మనుషులుగా మారి మంచితనం, ప్రేమ, కర్తవ్య భావంతో సమాజంలో ఒక మంచి ఉదాహరణగా నిలబడతారు. డియర్ ఫ్రెండ్స్, మరి దేవుడు చేసిన మనుషులు అనే చక్కని కథా చిత్రాన్ని ఇంతవరకు మీరు విన్నారు. మరి ఈ చిత్రంలో పాటలు ఇప్పుడు మీకు వినిపించబోతున్నాం. చివరి వరకు స్కిప్ చేయకుండా వీడియోని చూడవలసిందిగా మనవి. మరి మిత్రులారా, ప్రతిరోజు ఇలాంటి ఎన్నో చక్కని విషయాలు కలిగినటువంటి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నామండి. మరి ఈ వీడియోలు మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. మరి ఈ వీడియోని ఇంతవరకు మీరు వీక్షించినందుకు ధన్యవాదాలు. Thank you for watching. నమస్తే. Please like, share and subscribe. ఇప్పుడు మీరు పాట వింటారు. Thank you.
దూర వయసు చిన్నది లాలా లాలా భలే జోరుగున్నది లాలా లాలా దీని తసాదియ కసుమంటున్నది కవ్విస్తూ ఉన్నది. దూర వయసు చిన్నది లాలా లాలా భలే జోరుగున్నది లాలా లాలా దీని తసాదియ కసుమంటున్నది కూరిస్తూ ఉన్నది. దూర వయసు చిన్నది లాలా లాలా ఆహా. హేయ్, ఒళ్ళు ఎలా ఉంది? ఒళ్ళు జల్లుమంటుంది నిన్ను చూస్తే, ఏదోలా ఉంటుంది నిన్ను తాకితే. ఒళ్ళు జల్లుమంటుంది నిన్ను చూస్తే, ఏదోలా ఉంటుంది నిన్ను తాకితే, ఊ, ఊ, ఉంటది. ఒక్కటిస్తే గోబ గుయ్యి అంటది. ఒక్కటిచ్చి ఒక్కసారి నీవాణ్ణి చేసుకో, ఎన్నటికీ మరువలేని ఎన్నో సుఖాలందుకో. చిపో అబ్బో దూర వయసు చిన్నది, లాలా లలహ భలే జోరుగున్నది, లాలా లలహ దీని తస్సాదియ్య కస్సుమంటున్నది, ఊరిస్తూ ఉన్నది, దూర వయసు చిన్నది, లాలా లలహ ఆహా. ఒళ్ళు మండిపోతుంది నిన్ను చూస్తే, చెంప చెల్లుమంటుంది హద్దు మీరితే. ఒళ్ళు మండిపోతుంది నిన్ను చూస్తే, చెంప చెల్లుమంటుంది హద్దు మీరితే. ఆహా అలాగా, అలాగిలా అనుకోకు అందరిలా నన్ను చెడమడ పేలావో చెరిగేస్తా చూడు. అబ్బో దూర వయసు చిన్నది, లాలా లలహ భలే జోరు ఉన్నది, లాలా లలహ దీని తస్సాదియా కస్సుమంటున్నది, కవ్విస్తూ ఉన్నది, దూర వయసు చిన్నది, లాలా లలహ ఆహా ఓహో. మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మా పటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది. Okay yeah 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 yeah. మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మా పటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది. మా దేశం వచ్చినవాడా, మా బొమ్మలు మెచ్చినవాడా, మా దేశం వచ్చినవాడా, మా బొమ్మలు మెచ్చినవాడా, తరతరాల అందాల తరగని తొలి చందాల, తరతరాల అందాల తరగని తొలి చందాల, ఈ భంగిమ నచ్చిందా, ఆనందం ఇచ్చిందా, అయితే మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మా పటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది. Okay, yeah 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 yeah. సోజాలు వెతికేవాడా, సొగసు చూసి మురిసేవాడా, సోజాలు వెతికేవాడా, సొగసు చూసి మురిసేవాడా, కల చేతికి దొరకాలంటే నలుమూలల తిరగాల, కల చేతికి దొరకాలంటే నలుమూలల తిరగాల, నీ ముందుకు రావాలా, నీ సొంతం కావాలా, అయితే మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మా పటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది. Okay, yeah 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 yeah.